నమస్తే అండి, welcome to Kavya's green garden. చాలామంది చామంతి మొక్కలను సీజన్ అయిపోయిన తర్వాత చనిపోతాయి, అలాగే నెక్స్ట్ సీజన్కి ఉండవు అని చాలామంది అంటూ ఉంటారు కదా. అలా అవ్వకుండా ఉండాలి అంటే వచ్చే సంవత్సరానికి కూడా మొక్క ఉండాలి అంటే ఏం చేయాలి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. మనం పువ్వులు అనేవి కోసేస్తూ ఉంటాం. అలా కొయ్యకుండా చాలామంది అందానికి ఉంచుతారు కదా. అలా ఉంచేసినట్లయితే ఆ మొక్క అక్కడితో స్టాప్ అయిపోతుంది అనమాట. అలా ఉంచకుండా ఇలా మొత్తం తీసేసుకోవాలండి. ఎండిపోయిన తర్వాత ప్రతి కొమ్మ కూడా మనం ప్రూన్ చేసేసుకోవాలి, అంటే కట్ చేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రతి స్టెమ్ని కూడా ప్రూన్ చేసేసుకోవాలి అండి. ఎండుటాకులున్న అలాగే పక్కనే ఏమైనా మొక్కలున్నా అలాంటివి కూడా మొత్తం శుభ్రం చేసేసుకోవాలన్నమాట. మొక్క అనేది అలా కట్ చేసుకున్నట్లయితే పక్క నుంచి చిగుర్లు అనేవి మళ్ళీ కొత్తగా వస్తాయండి. చూడండి, ఈ వీడియోలో పక్క నుంచి ఆల్రెడీ వస్తున్నాయి అన్నమాట. అలా ఉన్నప్పుడే మనం ఇలా ప్రూన్ చేసేసుకోవాలి. చాలామంది అంటూ ఉంటారు కదండి, చామంతి మొక్కలు అనేది ఒకసారి ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత చనిపోతూ ఉంటాయి, మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఆ మొక్కలు అయితే ఉండవు అని అంటూ ఉంటారు కదా. ఎందుకంటే ఇలా ఫ్లవరింగ్ ఉన్నదాన్ని అలాగే ఉంచేస్తారండి, అందుకనే అది ఆ సీజన్తో అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా మనం ఇలా ప్రూన్ చేసుకోవడం వలన, అలాగే ఎండుటాకులున్నా ఏ ఉన్నా సరే ఇలా కట్ చేసేసుకోవడం వలన కొత్త కొమ్మలనే వస్తాయి. అలా కొత్త చిగుర్లు వచ్చిన తర్వాత కూడా మనం వాటిని స్టెమ్ కటింగ్స్ ద్వారా ఇంకా వందల మొక్కలు చేసుకోవడానికి ఉపయోగపడతాయి అన్నమాట. మీరు వచ్చే సంవత్సరం వరకు కూడా ఎలాంటి ఫుడ్ ఇవ్వాల్సిన అవసరం లేదండి. ఓన్లీ వాటరింగ్ ఇచ్చి ఆ కటింగ్స్ని సేవ్ చేసుకుంటే సరిపోతుంది. వీడియో అనేది చివరి వరకు చూడండి. చివరి వరకు చూస్తే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చూసారు కదా, మొత్తం కొమ్మలు అయితే కట్ చేస్తాను. అలాగే దానికి ఉన్న ఎండుటాకులు కూడా మొత్తం తీసేసుకోవాలండి. చామంతి మొక్కలు అనేది పెద్ద పాట్లలోనే కాదండి, చిన్న చిన్న పాట్స్లో కూడా చాలా బాగా పూస్తాయి అన్నమాట. ఎందుకంటే కొంచెం కేర్ అనేది తీసుకుంటే సరిపోతుందండి. ఇలా చేసిన తర్వాత కొత్త చిగుర్లు అయితే వస్తాయి కదా, అవి వచ్చిన వాటిని కూడా మనం చిన్న చిన్న కటింగ్స్ ద్వారా మనం వేరే మొక్కలు అయితే చేసుకోవచ్చు. అలాగే అలా డిప్స్ కటింగ్ చేయడం వలన డబల్ బ్రాంచ్లు అనేవి వచ్చి బుషీగా వచ్చి పువ్వులు అనేవి సీజన్ వచ్చేటప్పటికి చాలా బాగా పూస్తాయి అన్నమాట. అంతేకాదండి, చామంతి మొక్కలు అనేది పక్క నుంచి కూడా వేర్లు అయితే ఉంటే చూసారు కదా, పిలకలు అయితే వస్తున్నాయి అన్నమాట. ఇలా పక్క నుంచి కూడా మొక్కలైతే వస్తాయండి. వాటిని కూడా మనం సెపరేట్ చేసుకుని బేబీ ప్లాంట్స్ కింద వేసుకోవచ్చు, లేదా అలాగే ఉంచేసుకోవచ్చండి. మీరైతే చూడొచ్చు, ఈ టబ్లో చూసారు కదా, బేబీ ప్లాంట్స్ అనేది పక్క నుంచి చాలా చాలా అయితే వస్తున్నాయండి. ఈ చుట్టూ కూడా బేబీ ప్లాంట్స్ అనేది వస్తున్నాయి అన్నమాట. అలా ప్రూన్ చేసుకుంటే పైన కూడా మదర్ ప్లాంట్ అనేది కూడా బతుకుతుంది. అలాగే మనం బేబీ ప్లాంట్స్ ద్వారా కూడా కొత్త మొక్కలు అయితే వేసుకోవచ్చు అండ్ బుషీగా అయితే చేసుకోవచ్చు. చామంతి మొక్కల్ని వచ్చే సంవత్సరానికి కూడా ఈ విధంగా అనేది మనం సేవ్ చేసుకుంటూ ఉండాలి. మీ దగ్గర ఉన్న మొత్తం అన్ని మొక్కలకి కూడా ఇలా అయితే చేసుకోండి. మొత్తం ప్రూన్ చేసేసుకుని ఆ ఎండుటాకులన్నీ తీసేసుకుని వాటరింగ్ అయితే ఇచ్చేసేయండి. అంతే కదండి, బాగా సన్ హీట్లో అయితే పెట్టేయకండి. కొంచెం సెమీ షేడ్ కానీ కొంచెం ఎండ తగిలే ప్లేస్లో కానీ మాత్రమే ఈ మొక్కలను అయితే పెట్టుకోండి. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ వరకు కూడా ఈ పువ్వులు అయితే పుయ్యవు అన్నమాట. చాలామంది అంటూ ఉంటారు కదా, సంవత్సరం అంతా పూస్తాయని. చామంతి పూలు అనేది సంవత్సరం అంతా పుయ్యవండి. ఓన్లీ సీజన్కి మాత్రమే, సీజన్ ముందు అయినా పూస్తాయి, లేదంటే సీజన్ అయిపోయిన కొన్ని రోజులైనా పూస్తాయండి. మొత్తం సంవత్సరం అంతా అయితే ఈ మొక్కలైతే పుయ్యవు అనమాట. వచ్చే సంవత్సరానికి మనం ఖచ్చితంగా అయితే ఇలా సేవ్ చేసుకోవాలి. ఈ తీసేసిన కొమ్మలు ఉన్నాయి చూసారా, ఇందులో లేత కొమ్మలు మాత్రమే మనం కటింగ్స్ పెట్టుకుంటే వస్తాయండి. మీరు ముదురు కొమ్మలు స్టెమ్ కటింగ్స్ కింద పెట్టుకున్న వాటికి వేర్లు అయితే రావు, ఓన్లీ లేత కొమ్మలకు మాత్రమే వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel.